ఈ వీడియోలో మనం ఇంట్లోనే పనీర్ కర్రీ హోటల్ స్టైల్ మాదిరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇలా పనీర్ కర్రీకి తయారు చేసుకోవడానికైతే మనం ముందుగా రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. ఐదు నుంచి ఆరు జీడిపప్పులు, అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పనీర్ తీసుకున్నానండి. పనీర్ మనకి మిల్క్ షాప్లోనైనా దొరుకుతుంది, లేదంటే సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇలా ముందుగానే మనం పన్నీర్ని మనకు నచ్చిన సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. మనం పన్నీర్ని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజు క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ పన్నీర్ ముక్కల్ని మరీ చిన్నగా కట్ చేసుకుంటే కర్రీలో మొత్తం మిక్స్ అయిపోతుందండి. అలాగే అది కాకుండా మరీ పెద్దగా కట్ చేసుకుంటే లోపల బాయిల్ అవ్వదు సరిగ్గా. సో మనకి కావాల్సినంతగా మీడియం సైజు పన్నీర్ ముక్కలని ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఒక one or two tablespoons oil వేయండి. మీరు కావాలంటే ఈ ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా యూస్ చేయొచ్చు. ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కాక అందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేయాలి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేయాలి. మీరు కావాలంటే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలపాలి. ఇలా మిశ్రమం అంతా బాగా కలిపిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేయాలి. ఇలా ముక్కలన్నింటినీ ఆ మిశ్రమంలో వేసిన తర్వాత మనకి కారం, ఉప్పు, పసుపు అనేది సరిగ్గా ముక్కలకి పట్టేలాగా కలపాలి. ఇలా ఒక three to four minutes fry చేయాలి. అలాగని ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. సో పీసెస్ అన్నీ బాగా గుజ్జు గుజ్జు అయిపోతాయి. సో ఇలా ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ తీసి మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసిన తర్వాత అదే ఆయిల్లో ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఇంకా టమాటో ముక్కలను వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసి కలపాలి. ఇలా ఆనియన్ ఇంకా టమాటో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ఫైవ్ నుంచి సిక్స్ వరకు జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ఆనియన్ బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైతే ఇవి సాఫ్ట్గా ఫ్రై అవుతాయో అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారాక వీటిని మిక్సీ బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి అందులో two to three tablespoons వరకు మనం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి బాగా కలపాలి. తర్వాత అదే ఆయిల్లో ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. ఇప్పుడు ఇందులోనే మనం ఆనియన్ ఇంకా టమాటో గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నుంచి మూడు నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. ఆల్రెడీ మనం ఉల్లిపాయ ఇంకా టమాటో ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇలా మనం ఈ పేస్ట్ని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలపండి. తర్వాత మన టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అన్నంలోకి అయితే కొద్దిగా కారం ఎక్కువనే పడుతుందండి, లేదంటే చపాతీ కానీ పూరికి కానీ కొంచెం కారం తక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కలిపాము. ఒకవేళ కర్రీ మనకి పూరిలో కానీ చపాతీలో కానీ కావాలంటే కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ వరకు అయితే మనం యాడ్ చేసుకోవచ్చు. చపాన్ని మూత పెట్టి కాసేపు బాయిల్ అవ్వనివ్వాలి. మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ అంతా పైకి పేరుతుంది. ఇప్పుడు ఇందులోకి మంచి టేస్ట్ కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతిని అలా నలిపి వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కసూరి మేతి లేకపోతే చివర్లో ఒక పావు టీ స్పూన్ మెంతి పొడి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా వేడివేడి అన్నంలోకి లేదంటే చపాతీలో కానీ పూరీలో కానీ ఇంకా బిర్యానీ రైస్ కానీ పులావ్లో కానీ మనం తీసుకుంటే చాలా పర్ఫెక్ట్ టేస్ట్తో చాలా బాగుంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.